పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభువునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాడు ప్రతి ఒక్కరం కూడా క్రీస్తు జయంతిని గురించి, రాబోయే ఉత్సవాన్ని గురించి మనం పండగ చేసుకునే విధానాన్ని బట్టి కూడా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఇంకా పోతే క్రీస్తు జయంతి ఉత్సవం ఇంకెంతో దూరంలో లేదు కనుక మనల్ని మనం దానికి సిద్ధపరచుకొని ఆ పండగ పట్ల చూపించే శ్రద్ధ అది అమితంగా సక్రమంగా ఉండాలి అని, మన హృదయాలను దేవుని నివాసయోగ్యంగా చేసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరం కూడా పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఎంత ఉంది. ఈ ఆగమన కాల 4వ ఆదివారంలో మనం ప్రత్యేకంగా ఈ యొక్క 4వ ఆదివార ప్రసంగంలో నివాసము అనేటువంటి పదానికి ప్రధానంగా మనం ఈ పట్టణంలో చూస్తూ ఉన్నాం, మొదటి పట్టణంలో. కనుక నివాసము అంటే దేవుని యొక్క ఆలయము కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ నివాసము అంటే ఇల్లు. అదేవిధంగా ప్రధానంగా మనం చెప్పుకోవాలంటే నివాసము అంటే దేవాలయము, ప్రభు అయిన దేవుడు కొలువు తీరి ఉండే చోటు అని కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. క్రీస్తు జయంతి సందర్భంగా ప్రభు మన గృహాలనే కాదు, మన ఆత్మల్లో, మన హృదయాలలో, మన జీవితాలలో నివాసం చేయడానికి రాబోతున్నారు. కాబట్టి ప్రభువును మన హృదయంలోనికి ఆహ్వానిస్తున్నాము అంటే, లేకపోతే మన గృహంలోకి ఆహ్వానిస్తున్నాము అంటే, మనం ఆ నివాసయోగ్యాన్ని, ఆ నివాస యోగ్యమైన స్థలాన్ని ఎంతో అమితంగా పవిత్రంగా ఉంచుకోవడం కానీ, ఆ ప్రదేశాన్ని, ఆ స్థలాన్ని పవిత్రంగా ఉంచి దేవునికి అర్పించుకోవడం కానీ మనం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మన హృదయాలలో, మన జీవితాలలో నివాసం చేయడానికి రాబోతున్నటువంటి క్రీస్తు ప్రభువుకు మనం ఏ విధంగా మన హృదయాలను ఆయనకు ఆలయంగా, గృహానికి అవసరమయ్యేటువంటి విధంగా, అంటే ఆయన నివాసయోగ్యంగా ఉండడానికి మనం ఏ విధంగా దోహదపడుతూ ఉన్నాము, ఏ విధంగా ప్రభు క్రీస్తుకు మన హృదయాల్లో జన్మించడానికి, మన నివాసాల్లో, మన గృహాల్లో నివసించడానికి, జన్మించడానికి మనం ఆయనకు ఆహ్వానాన్ని ఇస్తూ ఉన్నాం. కేవలం ఆహ్వానం ఇస్తేనే కాదు, ప్రత్యేకంగా మనం చెప్పాలంటే ఆ నివాసయోగ్యమైన ప్రదేశాన్ని పవిత్రంగా ఉంచడం, ఆ దేవునికి ఇష్టంగా ఉంచడం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కనుక మనమంతా కూడా ఒక విధంగా చెప్పాలంటే ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంటే ఆ నివాస యోగ్యమైనటువంటి విధంగా మనం మన గృహాలను కానీ మన హృదయాలను కానీ అలా చేస్తున్నామా లేదా అన్న విధంగా మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఇకపోతే ఇంకేంటంటే ఆ ప్రభు క్రీస్తు మన యొక్క జీవితంలో రావాలి అంటే, మన జీవితాన్ని సర్దిద్దుకోవాలి అంటే, మన జీవితానికి అనుగుణంగా ఉండడానికి అనేక సంస్కరణలు చేయాల్సిన అవసరం ఉంది. ఈ సంస్కరణల ద్వారా మనల్ని మన జీవితాన్ని సంస్కరించుకొని ఆ దేవునికి అర్పించే విధంగా ఆ సంస్కారవంతమైన జీవితాన్ని, పవిత్రమైన జీవితాన్ని ఆ దేవదేవునికి అర్పించడానికి కూడా మనం ముందంజ వేయాలని చెప్పి కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మన హృదయాలను, మన గృహాలను, మన యొక్క జీవిత విధానాన్ని, అంటే ఈ మొత్తం కూడా చెప్పాలంటే ఒక విధంగా ఆ దేవదేవునైనటువంటి క్రీస్తు ప్రభువుకు నివాస యోగ్యమైన విధంగా ఒక గుడిగా, ఒక ఆలయంగా చేసి ఆ ప్రభువుకు అర్పించే విధంగా మనం ముందంజ వేయాలి. కనుక అలా క్రీస్తు ప్రభువును మన హృదయాల్లోనికి ప్రతిష్ఠించుకునేటువంటి విధానమే క్రైస్తవుల ద్వారానే దేవుడు నిర్దేశించిన లోకరక్షణ ప్రణాళిక కూడా అంచెలంచెలుగా వెల్లడవుతుందని చెప్పేసి మనం గ్రహించాలి. కనుక ఇలా యేసుక్రీస్తు ప్రభువును మన ఈ సాటి మానవులు కూడా మనం ఎరుక చేయాలి అంటే, ఎరుకపరచాలి అంటే మన యొక్క హృదయ నివాసం యొక్క ఆ ప్రభువుకి అర్పించబోయే నివాసం యొక్క ఆ ప్రదేశాన్ని కానీ, ఆ గుడిని కానీ, హృదయం అనే ఆ జీవిత విధానం, ఆ కోవెల కానీ, ఆ గుడి కానీ ముందు మనం పరిశుద్ధపరచుకోవాలి. నివాసయోగ్యంగా మనం అందరం కూడా దాన్ని చేసుకోవాల్సిన అవసరం ఎంతనో ఉంది. లేకపోతే ఈనాడు మనం చూస్తూ ఉన్నాం, మొదటి పట్టణంలో చూస్తూ ఉన్నాం, ఇక్కడ ప్రభు అయిన క్రీస్తు అవతరించడానికి ముందు 1000 సంవత్సరాలకు పూర్వం సంయుక్త రాజ్యాలకు దావీదు రాజుగా ఉన్నాడు. యెరూషలేము రాజధానిగా చేసుకుని దావీదు పాలన దిగ్విజయంగా కొనసాగిస్తూ వచ్చింది. ఆయన సాగం పరిపాలిస్తూ ఉన్నాడు. ఇక్కడ దైవానుగ్రహంతో, అంటే దేవుని యొక్క ఆసరాతో, అంటే సహాయంతో ఇరుగు రాజ్యాలతోనూ స్పర్ధలన్నీ కూడా సమసిపోయాయని చెప్పి కూడా మనం చెప్పుకోవాలి. ఇశ్రాయేలీ రాజ్యంలో కూడా శాంతి సమాధానాలు మొత్తం కూడా వర్ధిల్లుతూ వస్తూ ఉన్నాయి. ఈ దశలో దావీదు రాజు యొక్క దృష్టి దేవుని మందసం పైన మళ్ళింది. అంటే ప్రభు మందసం అనేది అప్పుడు ఒక గుడారం, అంటే ఒక డేరాలో ఉండేది. తాను రాజప్రసాదంలో నడుస్తుంటే ప్రభు మందసం అలా డేరాలో పడి ఉండడం చూచి దావీదు రాజు ఎంతగానో చింతించాడు. కనుక దావీదు రాజు కూడా ఒక విధంగా తలంచాడు. ఆయన కూడా దేవునికి కూడా ఒక మహోన్నతమైనటువంటి దేవాలయం నిర్మించి దివ్య మందసాన్ని అందులో ప్రతిష్ఠించి సగౌరవంగా దైవార్చన చేయాలనుకున్నాడు. నాతాను ప్రవక్త కూడా చెప్పాడు ఈ విషయం గురించి. అందుకు ఆయన కూడా సరే అన్నాడు. కానీ దావీదు ఒకటి తెలిస్తే దేవుడు మరొకటి తలచాడని చెప్పి అనుకోవడానికి ఇక్కడ ఒక సంకల్పం ఆయన వేరే విధంగా చేయబోతూ ఉన్నాడు. దేవుడు నాతాను ప్రవక్తను పిలిచి మందలించాడు. తన సంకల్పం ఏమిటో దావీదు రాజుకు తెలియపరచమని చెప్పాడు. ఈ యొక్క ఉదంతాన్నే మనం అందరం కూడా ఈనాడు మొదటి పట్టణంలో చూస్తూ ఉన్నాం. ఇక్కడ స్వయంగా దేవుడే దావీదుకు అతడి గతాన్ని గుర్తు చేయడం మనం చూస్తూ ఉన్నాం. ఆయన గొర్రెలు కాసుకోవడం, ఆయన పిలిచి దావీదును రాజును చేయడం, అక్కడ రాజ్యాన్ని గెలుచుకోవడం మొత్తం కూడా మనం ఆ చరిత్ర మొత్తం కూడా చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా తాను ఎన్నుకున్న ప్రజలకు ఈ దావీదు రాజు ద్వారా ప్రశాంతమైన జీవం ప్రసాదించి ఆయన పూనుకోవడం మనం చూస్తూ ఉన్నాం. అంటే దేవుడు ఎన్నుకున్న ప్రజలు మొత్తం అందరూ కూడా ఈ దావీదు రాజు ద్వారా యావే దేవుని యొక్క సంకల్పంతో ఈ జనమంతా కూడా శాంతి సమాధానాలతో జీవించడం, వర్ధిల్లటమే దేవుని ఆకాంక్ష అని చెప్పి మనం చెప్పుకోవాలి. కాబట్టి ఆ ఆకాంక్ష నెరవేర్చడం కోసమే దావీదు రాజును ఎన్నుకున్నాడు అని చెప్పి మనం చెప్పుకోవాలి. ఇలా ఇన్నాళ్ళు అండగా దేవుడు ఈ దావీదు రాజుకు అండగా ఉండి ఆయన అనుకున్న విధంగా మొత్తాన్ని తన యొక్క అభీష్టం మొత్తం కూడా నెరవేర్చుకుంటూ వచ్చాడు దేవుడు ఈ దావీదు రాజు ద్వారా.
ఇక రెండవ పోతే ఇంకొక విషయం ఏంటంటే, దైవ ప్రజలకు ఒక సురక్షితమైన జీవన భాగ్యాన్ని ప్రసాదించాలన్నదే దేవుని ప్రణాళిక. అది నెరవేరాలంటే దావీదు దేవునికి ఒక ఆలయాన్ని నిర్మించడం కాదు, దేవుడే దావీదుకు ఒక నివాసాన్ని నిర్మించి ఇస్తారు అని చెప్పి మనం గ్రహించాలి. ఆయన తన ఆకాంక్షను ఈ నాతాను ప్రవక్త ద్వారా కూడా తెలియజేస్తూ ఉన్నాడు. అంటే అనంతకాలము కొనసాగే రాజ్యం, రాజ్య పరిపాలన విధానం, వైభవాన్ని దేవుడు దావీదుకు ప్రసాదించబోతూ ఉన్నాడు. ఫలితంగా దావీదు రాజుకు ఆయన వారసులకు సుస్థిరమైన రాజ్యం ఒకటి ఉంటుందని చెప్పి, ఈ రాజ్యంలోనే దేవుడు తన ప్రజలకై సిద్ధం చేసిన సుభిక్షిత జీవన ప్రణాళికను అక్షరాల నెరవేరాలని చెప్పి ఆ దేవుడు అనుకోవడం, దానిని ఆయన ఈ దావీదు రాజు ద్వారా నెరవేర్చడం మనం చూస్తూ ఉన్నాం. లేకపోతే ఇక్కడ దావీదు రాజు తర్వాత తన కుమారుడు సొలొమోను రాజు రావటం, ఆయన కూడా సంయుక్త రాజ్యాలకు రాజుగా ఉండడం, తదనంతరం ఆ రాజ్యం పతనం కావడం చూస్తూ ఉన్నాం. ఇక్కడ క్రీస్తు పూర్వం 547 సంవత్సరంలో దావీదు రాజు రాజ్య వంశపాలకుల్లో అటువంటి ఆఖరివాడైనటువంటి జెదెకియా రాజు మరణంతో దావీదు అనువంశిక పరిపాలన అనేది అంతమైందని చెప్పి మనం చెప్పుకోవాలి. కానీ దావీదు వంశీయుల పాలన శాశ్వతంగా కొనసాగుతుందని దేవుడిచ్చిన మాట మీద ఇశ్రాయేలు ప్రజలకున్న నమ్మకం సడలిపోలేదు. దావీదు వంశంలోనే మరో రాజు అవతరిస్తాడని చెప్పి ఆయనే మెస్సీయా ప్రభువు అని దైవ ప్రజల కోసం దేవుడు సిద్ధం చేసిన ప్రణాళిక ఆయన ద్వారానే నెరవేరుతుందని చెప్పి ఇశ్రాయేలు గాఢంగా విశ్వసిస్తూ వచ్చారు. ఆయన కోసం నిరీక్షించసాగారు. అంతేకాదు, దావీదు వంశీయుల పాలనను కొనసాగిస్తాడు గనక మెస్సీయా ప్రభువును వారు దావీదు కుమారా అని సంబోధించేవారు. చివరకు దావీదు తన యొక్క రాజ్యాన్ని, దావీదు రాజ్యాన్ని ఆయన వంశీయులే పరిపాలిస్తారంటానికి ఇక ప్రభువే మెస్సయ్య దావీదు రాజు కుమారుడుగా వస్తాడని చెప్పి వాళ్ళు విశ్వసిస్తూ వచ్చారు. కాబట్టి దేవుడు చేసిన వాగ్దానాన్ని తన కుమారుడు యేసుక్రీస్తు ప్రభువు ద్వారా నెరవేర్చారు అని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి. దావీదు వంశంలో అవతరించిన ప్రభు యేసు ద్వారానే ఆయన శిష్యుల యొక్క, అంటే ఆ దేవదేవుని విశ్వసించిన విశ్వాసులంతా కూడా నమ్ముతూ వచ్చారు. కాబట్టి ఆయన శిష్యులతోనే స్థాపించబడినటువంటి శ్రీసభ స్థాపించారు. దానినే తన కుమారుని సామ్రాజ్యంగా ఆవిష్కరించాలని చెప్పి. అయితే ఈ దైవ ప్రజాసంఘం అంతా కూడా, అంటే శ్రీసభ అంతా కూడా దుశ్శక్తుల అంటే శత్రువుల యొక్క కుయుక్తుల నుంచి, అలజడుల నుంచి సంపూర్ణంగా విముక్తమై దేవుని ప్రణాళిక ప్రకారంగా శాంతి సౌభాగ్యాలతో వర్ధిల్లి దశ క్రీస్తు రెండవ రాక అనంతరమే రాబోతుందని చెప్పి ఈ సత్యాన్ని ప్రత్యేకంగా ఈ ఆగమన కాలంలో ప్రతి క్రైస్తవుడు కూడా, క్రైస్తవ విశ్వాసంలో ఉన్న మనందరం కూడా గ్రహించాలి, అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయం గురించే మనం చాటి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మనందరికీ గుర్తు చేసే విధంగానే శ్రీసభ మనకి ఈ పట్టణాన్ని అందజేస్తూ ఉంది. ఇకపోతే ఈనాడు రెండవ పట్టణంలో పునీత చిన్నప్ప గారు ప్రభు అయిన క్రీస్తు యొక్క పరిపాలన తేవటం కోసం, ఆయన రాజ్యం తేవటం కోసం, ఆయన దావీదు వంశీయుడిగా చూపించడం కోసం, ముందుగా ఆయన రాజ్యం ఎలా ఉండబోతుందని చెప్పడం కోసం ప్రభు క్రీస్తు యొక్క సంఘటన తెస్తూ ఉన్నాడు. ప్రభు క్రీస్తు యొక్క సంఘటన తెస్తూ ఉన్నాడు. అంటే క్రీస్తు శిలువ మరణం ద్వారా మానవులను రక్షించాలన్న దేవుని ప్రణాళిక అని అర్థం. గతంలో ఈ పరమ రహస్యం గుప్తంగా ఉండేది. అంటే మానవులు ఈ పరమ రహస్యాన్ని గ్రహించలేకపోయారు. కానీ అనంతర కాలంలో గుప్తంగా ఉన్న ఈ పరమ రహస్యాన్ని ప్రవక్తలు బహిర్గతం చేశారు. ఇప్పుడు ఒక పక్క క్రీస్తు ఘటన అంటే యేసు ప్రభు యొక్క మరణం, పునరుత్థానం, మోక్షారోహణం, పవిత్రాత్మ యొక్క ఆగమనం అని మనం చెప్పుకోవాలి. దీన్ని మనం ఏం చెప్పాలంటే క్రైస్ట్ ఈవెంట్ అని కూడా మనం చెప్పుకోవచ్చు ఇంగ్లీష్లో. వీటి ద్వారా మరో పక్క క్రీస్తు ఘటన గురించి వెల్లడించి ధృవీకరించిన ప్రవక్తల రచన ద్వారా ఈ పరమ రహస్యం సంపూర్ణంగా వెల్లడయ్యింది. కనుక ప్రస్తుతం ఈ ఘటన ద్వారానే ఈ ప్రవక్తల యొక్క రచనలు మొత్తం కూడా సాక్ష్యంగా నిలిచాయని చెప్పి కూడా మనం చెప్పుకోవాలి. కనుకనే ప్రస్తుతం ఈ లోకంలో ప్రతి ఒక్కరు కూడా దేవుని ప్రణాళికను అవగాహన చేసుకోగలుగుతూ ఉన్నారు. విశ్వాసంతో దేవునికి విధేయులుగా జీవించగలుగుతూ ఉన్నారు. అంటే ఆ యొక్క ప్రవక్తలో ప్రవచించినటువంటి ఈ ప్రవక్తల ప్రవచనాల ద్వారా, ఈ యొక్క పవిత్రాత్మ ద్వారా ఈ విషయాన్ని మొత్తం కూడా అర్థం చేసుకొని జీవిస్తూ వస్తున్నారని చెప్పేసి మనం గ్రహించాలి. నిజానికి ఇలా విశ్వాసంతో విధేయులై జీవించడం ద్వారానే మానవులలో ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆయన ద్వారా ఈ ప్రణాళిక నెరవేరిందని చెప్పి మనం చెప్పుకోవాలి, నెరవేరబోతుందని మనం చెప్పుకోవాలి. కనుక ప్రతి ఒక్కరు కూడా విశ్వాసంతో ఆయన యొక్క రాకడ పట్ల విధేయత కానీ, విశ్వాసం కానీ, నమ్మకం కానీ ఉండి తీరాలి. దానిని నైనా పునీత చిన్నప్ప గారు నొక్కి వక్కానిస్తూ ఉన్నారు. లేకపోతే చూడండి, ప్రభువునందు, ప్రభువైన క్రీస్తునందు ప్రియులైన సహోదర సహోదర, మనం ఈనాడు సువార్త పట్టణంలో చెప్పుకోబోయే విషయాలు మొత్తం కూడా ఇక్కడ సువార్త పట్టణంలో గాబ్రియేల్ సన్మస్కుడు మరియమ్మతో మంగళవార్త చెప్పేటువంటి ఘట్టాన్ని మనం ఈనాటి సువార్త పట్టణంలో వింటూ ఉన్నాం, చదువుతూ ఉన్నాం. పునీత లూకా గారు తన సువార్త, ఈ యొక్క సువార్తలో ఈ యొక్క ఘట్టాన్ని యోహాను జన్మ సూచన అనంతరమే పేర్కొంటాడు. ఆయన అంటే ఆయన జన్మఘట్టం గురించి చెప్పిన తర్వాత ప్రభు అయిన క్రీస్తు యొక్క ఘట్టాన్ని మరలా ఎమ్మటే పేర్కొంటున్నాడు ఇక్కడ. కాబట్టి ఇక్కడ ఈ యొక్క యోహాను, భక్తు యోహాను గారి యొక్క జీవిత విధానం కానీ, ఆయన యొక్క మహిమ కానీ, ఆ యొక్క శుభవార్తను ప్రకటిస్తున్న విధం కానీ, ఆ విషయాలు మొత్తం కూడా ఇక్కడ క్రోడీకరించుకుంటూ రెండు కూడా ఆయన జన్మ ఘట్టం, ఈయన జన్మ ఘట్టం కూడా చెప్పుకుంటూ వచ్చి, కానీ క్రీస్తుకు ఎక్కువ ప్రమేయాన్ని ఇస్తూ ఉన్నాడు. అంటే ఈయన దేవుని కుమారుడు కాబట్టి పవిత్రాత్మ ద్వారా జన్మించబోతున్నారని చెప్పి ఈ యొక్క శుభవర్తమానాన్ని తల్లి కన్యమరియకు అందిస్తూ ఉన్నాడు. కనుక ఈ యొక్క భక్తు యోహానుకు, యేసు ప్రభువుకు, అలాగే జకరియాకు మరియమ్మకు మధ్య పోలికలను కూడా వ్యత్యాసాలను కూడా స్పష్టం చేసినట్టు, అంటే ఈ ఘట్టాల ద్వారా ఈ పునీత లూకా గారు స్పష్టం చేయదలుచుకున్నారు. కాబట్టి దాంట్లో ఒక విధంగా ఆ వరవడిని తెప్పిస్తూ ఉన్నారు, ఒక క్రమ విధానంగా ఆయన చెబుతూ ఉన్నారు. కనుక ఇక్కడ అది ఏంటంటే, యేసు జన్మ సూచన ఘట్టంలోనే ఆయన దివ్యత్వాన్ని వెల్లడించడం వలన భక్తు యోహాను కన్నా ఆయన అధికుడు, అంటే మహోన్నతుడు అన్నటువంటి విధంగా యథార్థం అనేది గీతమవుతుంది, తెలియవస్తూ ఉంది. అవును, భక్తు యోహాను రానున్న కాలంలో గొప్పవాడవు అవుతాడు అని చెప్పేసి దేవుని యొక్క ఆలోచన. కానీ యేసు ప్రభు మహోన్నతుడైన దేవుని కుమారుడుగా గుర్తించబడతాడు అని చెప్పేసి చెప్పబడుతూ ఉంది. కనుక అలాగే యేసు ప్రభు రాకకు మార్గాన్ని సిద్ధం చేసేందుకు, సిద్ధపరిచేందుకు పంపన్న భక్తు యోహాను జీవన ధర్మం ఏంటంటే, స్వల్పకాలికం, తాత్కాలికంగానే అది చెప్పబడుతుంది. కాగా యేసు ప్రభు దావీదు మహారాజు మాదిరి యాకోబు సంతతి పైన మొత్తాన్ని కూడా పరిపాలిస్తాడు, ఆయన పాలనకు అంతమే ఉండదు అని చెప్పేసి నొక్కి వక్కాణిస్తున్నాడు ఈ యొక్క లూకా సువార్తలో గ్రంథకర్త, ఆ సువార్తికుడు. అదేవిధంగా గాబ్రియేలు దూత కూడా ప్రస్తావించిన యాకోబు ఎవరో కాదు, మనం ఆయన గురించి మనం తెలుసుకోవాలి. ఈయన కూడా మనం చూస్తూ ఉన్నాము. మరియ మాతకు ఎవరో యాకోబు ఎవరో కూడా తెలుసు అని చెప్పి మనం గుర్తుంచుకోవాలి. ఎవరంటే యాకోబు పితరులలో ఒకరని దేవుని దూతతో పెనుగులాడినటువంటి వ్యక్తి అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. అక్కడ పెనుగులాడి ప్రాణాన్ని కూడా దక్కించుకున్నాడు అని చెప్పి మనం చెప్పుకోవాలి. అంటే ఇక్కడ ఇశ్రాయేలు అని మారు పేరు పొందిన వాడని కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన ఆ యాకోబు ఎవరో కూడా మరియమ్మ గారికి తెలుసు. కాబట్టి ఇక్కడ ఒకే ఇశ్రాయేలీయులకు తన కుమారుడు కాపరుగా పాలకుడుగా అవతరించబోతున్నాడని చెప్పి ఆమె గ్రహించారు. యాకోబు ప్రాణాపాయం నుంచి కాపాడబడినట్లే ఆయన సంతతి అంటే ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా దేవుడు విధించబోయే నిత్య శిక్ష నుంచి మినహాయింపును పొందగలిగారు. ఎవరి ద్వారా అంటే ప్రభువైన క్రీస్తు ద్వారా కూడా. అది ఇకపోతే బాప్తిస్మ యోహాను ఏలియా ప్రవక్త ఆత్మను శక్తిను పొందబోతూ ఉంటే అని చెప్పేసి ఇక్కడ ప్రస్తావించబడుతుంది లూకా సువార్త 1:17 వచనంలో. ఇక్కడ దైవ కుమారుడుగా యేసు దివ్యశక్తి సమన్వితుడై, అంటే ఆయన ఆ దివ్యశక్తితో ఆయన పూర్తిపడినవాడై ఆయన అవతరించబోతున్నాడు అని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభువునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇకపోతే ఈ యొక్క జనన ప్రకటనతోనే లూకా జకరియాకు మరియమ్మకు గల పోలికలకు కూడా వ్యత్యాసాలను కూడా వెల్లడించే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కానీ ఇవన్నీ కూడా మనకందరికి కూడా ఒక విధంగా చెప్పాలంటే ముఖ్యం కాదు. కానీ ఆ ప్రభువు యొక్క రాకడ సమయానికి మన హృదయాలు, మన యొక్క జీవితాలు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయనేది మనం గుర్తుంచుకోవాల్సిన విషయం. కాబట్టి ప్రభువునందు ప్రియమైన సహోదరి సహోదర, ఇక్కడ ఆ ప్రభువు క్రీస్తు యొక్క ఆలయంగా, అంటే ఆ ప్రభు క్రీస్తుకు మనం మన హృదయాలు, మన నివాసాలు ఆలయాలు కావాలి, పవిత్రంగా ఉండాలి. ఆ పవిత్రమైన విధంగా మనకి జీవితాలను మళ్లించుకోవాలి.
మన యొక్క జీవిత సంస్కారాల ద్వారా, సంస్కరణల ద్వారా మనం సంస్కరించుకొని మన యొక్క జీవితాన్ని ఒక విలువైనటువంటి విధంగా రూపొందించుకోవాల్సిన అవసరం, రూపదానంగా ఉంచే విధంగా మనం జీవించాలని చెప్పి కూడా మనం గుర్తుంచుకోవాలి. అంటే దైవ కుమారుడు మనుష్యావతారం దాల్చే చారిత్రక ఘటన, ఆయన జనన ప్రకటనలో మనమందరం కూడా మన హృదయాలు కూడా ఆయనకు ఆలయాలుగా మలిచే విధంగా మనం ఉండాలని చెప్పి మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కనుక ఇక్కడ దేవదూత పలికినటువంటి వందన వచనం చూడండి. ఆయనతో ప్రభువైన క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ గబ్రియేలు మనిషి కూడా చూడండి ఈ విధంగా ఆమెతో చూస్తున్నాడు. ఆయనను సంధిస్తూ ఉన్నాడంటే అనుగ్రహ పరిపూర్ణురాలా నీకు శుభం అని చెప్పి చెప్తున్నాడు. అంటే ఇక్కడ ఆ ప్రభు అయిన క్రీస్తు యొక్క ఆలోచన, ఆ జన్మదిన అంటే ఆ జనన ఘట్టాన్ని ఇక్కడ మరియ తల్లితో ప్రకటిస్తూ ఆ తల్లి కూడా దానికి ఆమోదం తెలిపే విధంగా ఆయన ప్రకటిస్తూ ఉన్నాడు. కనుక తల్లి మరియ కూడా ఆమె ఎంతో భాగ్యానికి నోచుకుందని చెప్పి మనం భావించాలి, గుర్తించాలి. కనుకనే ఈ గబ్రియేలు సమస్య చూడండి, ఏలిన వారు నీతో ఉన్నారు. ఒక విధంగా చెప్పాలంటే ఇక్కడ మరియమ్మకు కూడా తాను ఎవరో తెలియజేస్తూ ఉంది. రక్షా చరిత్ర ఆరంభం గురించి నుంచి దేవునితో తనకు గల అనుబంధం ఏమిటో వెల్లడిస్తూ ఉంది ఇక్కడ ఈ గబ్రియేలు సమస్య యొక్క వందన వచనం. కనుక ఇవన్నీ కూడా మనం చూస్తున్నట్లయితే మరియ తల్లి ఒక స్త్రీమూర్తిగా, దేవుని తల్లిగా, ఒక అనుగ్రహ పరిపూర్ణమైనటువంటి వ్యక్తిగా ఆమె ఈనాడు ఎన్నుకోబడిందని, దేవుని యొక్క ప్రణాళిక ఆమె ద్వారానే నెరవేర్చాలని చెప్పి కూడా దేవుడు అనుకోవడం కూడా ఆమె ఎంతో మహాభాగ్యవంతురాలని చెప్పి మనం చెప్పుకోవాలి. కనుక ప్రభువునందు ప్రియమైన సహోదర సహోదర, ఈనాడు ప్రతి ఒక్కరం కూడా ఆ దేవదేవుని యొక్క జననంతో సకల మానవాళి మొత్తం కూడా మారిపోవాలి అని, మారిపోవటం అంటే నీతి నియమాలతో కూడిన జీవిత దానం వైపు దారి తీయాలని చెప్పి అందరి హృదయాల్లో కూడా శాంతి, ప్రేమ, దయార్థ హృదయం అన్నీ కూడా పెళ్ళుబికి ప్రవాహంలో ప్రవహిస్తూ ఈ క్రైస్తవ జీవితంలో క్రీస్తు అనుసరించిన బాటలోనే వారు కూడా, అంటే ఏ విధంగా అయితే ప్రభువైన క్రీస్తు యొక్క హృదయం జాలి, దయ, కనికరంతో పెళ్ళుబికి ప్రవహించాయో, దేవుడు చూపించిన ప్రేమ ఏ విధంగా ఉందో అదే ఆయన అంశతో ఆయన జ్ఞానస్నానంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరం కూడా ఆ దేవదేవునికి ఒక విధంగా అనుయాయులుగా, అంటే ప్రభు అయిన క్రీస్తుకు అనుయాయులుగా ఉండే విధంగా ఉండడం కోసం మనం మన యొక్క జీవితాలను సంస్కరించుకోవాలని ఆ తల్లి కన్య మరియా ద్వారా జన్మించబోయే క్రీస్తు ప్రభువుకు మన హృదయాలు ఆలయాలుగా ఉండాలి అని చెప్పి కూడా మనం పూనుకోవాల్సిన అవసరం ఉంది, ఆలోచించాల్సిన అర్థం ఉంది. కనుక ఈనాడు ప్రతి ఒక్కరం కూడా ఆ దేవదేవునికి మనం సాదరంగా ఆహ్వానం పలికే విధంగా ఉండాలని చెప్పి కూడా మనం భావించాలి, గుర్తించాలి. కనుక మన మధ్య అవతరించబోయే యేసు ప్రభువును సాదరంగా ఆహ్వానించడానికి సిద్ధపడమని మన తల్లి అయిన శ్రీసభ మనకి ఈ ఆగమ కాలంలో ప్రత్యేకంగా ఉపదేశిస్తూ ఉంది. కనుక మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు మనకు మన దైవమైన యేసు ప్రభువును కేవలం మన మధ్యకు ఆహ్వానించడానికి కాదు, మన జీవితాల్లోని కూడా ఆహ్వానించడానికి కూడా మనం సన్నద్ధం కావాలి అని ప్రభువుకు మనం పలికే ఆహ్వానం నిరంతరం కొనసాగుతూనే ఉండాలి అని, జీవితాంతం కొనసాగాలి అని, ఏళ్ళు గడిచే కొద్దీ, వయస్సు పెరిగే కొద్దీ మనకు దేవునికి మధ్య, మనకు మన ప్రభువుకు యేసుక్రీస్తుకు మధ్య గల దూరం తగ్గుతూ రావాలని చెప్పి కూడా మనం గ్రహించాలి. కనుక ప్రభువు సాక్షాత్కారం కోసం, ఆయన సాన్నిధ్యం కోసం, ఆయనతో నిత్యానందము చవిచూసే విధంగా ఆ అమృత గడియ కోసం మనం కొనసాగించే నిరీక్షణలో నిజాయితీ పాలు పెరగాలి. మన జీవితంలో నిజాయితీగా ఉండే జీవిత విశేషాన్ని మనం దాన్ని పుణికిపుచ్చుకోవాలి, దాన్ని స్వీకరించాలి. అంటే మనలను ప్రభువుకు దూరం చేసే సమస్త వ్యామోహాలకు, లౌకిక బంధాలకు మనం దూరంగా ఉండాలి, జరగాలి. మన జీవన గమ్యమైన యేసు ప్రభు పైనే మన దృష్టిని నిలిపి మన నడకలను సవరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి మనం గ్రహించాలి. మన నడతను సంస్కరించుకోవాలి. అప్పుడే క్రీస్తు జయంతి కోసం సిద్ధపడుతూ మనం ఆచరించే సత్క్రియలన్నీ మన భక్తి జీవన ప్రస్థానంలో మన పురోగమనానికి దోహదం చేస్తాయి అని, దోహదపడాలి అని చెప్పి విశ్వాసంతో ఉండాలి. ఆ విశ్వాస పూరిత జీవితాన్ని ఈనాడు కూడా విడమర్చి ఏమరపాటుతో ఉండాలి అని కూడా మనం భావించకూడదు. ఎప్పుడు కూడా దాన్ని అంటిపెట్టుకుని ఆ సహన జీవనంలో ఆ ప్రభు క్రీస్తు పరమావధి అని చెప్పి మన యొక్క జీవితాన్ని సాగిస్తూ ఉండాలి. కనుక దానికి అవసరమైనటువంటి కృప, దయా, దాక్షిణ్యాలను ఆ దేవుడు తన యొక్క కృపా వరాల ద్వారా మనపై కుమ్మరించాలని చెప్పి ఆ దేవునికి ప్రార్థించుకుందాం. ఆమెన్, ఆమెన్.